తుక్కుగూడలో రేపటి సభ ఏర్పాట్లు పరిశీలించారు రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపా దాస్ మున్షి, మంత్రులు, కాంగ్రెస్ నేతలు. గతంలో తుక్కుగూడ వేదికగా ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నామన్నారు మంత్రి సీతక్క. కాంగ్రెస్ హామీ ఇస్తే ఖచ్చితంగా చేసి చూపిస్తుందన్నారు.
17వ తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ తుక్కుగూడలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక భరోసా ఇస్తూ, ఒక గ్యారంటీ ఇస్తూ, ఆ రోజు మేము ప్రకటించినటువంటి గ్యారంటీని గడప గడపకు మరి తీసుకెళ్లడం జరిగింది. ఆ రోజు ఇచ్చినటువంటి ప్రతి గ్యారంటీని అమలు చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ముందుకెళ్లడం జరుగుతూ ఉంది. ఆనాడు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని దీవించి ఆశీర్వదించి మమ్మల్ని అధికారంలోకి తీసుకురావడానికి ప్రధాన వేదిక ఆ రోజు ఇక్కడ తుక్కుగూడ భారీ బహిరంగ సభ. మరి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటి వరకు ప్రతి పథకం పేదవాళ్ళందరికీ, అర్హులైన అందరికీ చేరవేస్తూ ఇప్పటికీ 100 రోజులు గడిచింది. మరి 100 రోజుల తర్వాత ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు రావడంతో కోడున్న రీత్యా ఇంకా కొన్ని పథకాలను ఇంకా అమలు చేయకపోయినప్పటికీ ప్రజలందరూ కూడా ఎంతో ఆశతోటి నమ్మకంతో ఉన్నారు. ఆ నమ్మకాన్ని రాబోయే రోజులలో ఖచ్చితంగా నిలబెట్టుకుంటాం. అదేవిధంగా ఇదే తుక్కుగూడ వేదికగా నేషనల్ మేనిఫెస్టో మా పెద్దలు గౌరవనీయులు మరి ఏఐసిసి ప్రెసిడెంట్ గారు మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, సీఎం గారు, మరి మిగతా సోదరులందరూ కూడా ఈ యొక్క నేషనల్ మేనిఫెస్టోను విడుదల చేస్తున్న సందర్భంగా జరుగుతున్నటువంటి జనజాతరకు అశేషంగా తరలి వచ్చి దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడానికి ప్రతి ఒక్కరు కూడా దీవించాలని, ఆశీర్వదించాలని కోరుకుంటా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉందంటే ప్రజలకు, ప్రజల సంక్షేమం కోసం ఆలోచించే పార్టీ. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో అధికారంలో ఉన్నప్పుడు ప్రతి పేద వాళ్లకు పని కనిపించాలని 100 రోజుల పని చట్టం, ఉపాధి హామీ చట్టం తీసుకొచ్చారు. ఆహార భద్రతా చట్టం, విద్యా హక్కు చట్టం, అదేవిధంగా పోడు భూముల హక్కు చట్టం, ఇట్లాంటి అనేక గొప్ప గొప్ప చట్టాలు తీసుకొచ్చి ప్రజల యొక్క ఆర్థిక భారాన్ని తగ్గించి ధరలు అదుపులో ఉంచి ప్రజాపాలన కొనసాగి.